యూట్యూబ్ ఉన్నాను తెలంగాణ ప్రజలకి తప్పుడు సమాచారం ఇస్తా ఉన్నారు తప్పుడు సమాచారం పోతా ఉంది ఏమని పోతా ఉంది కౌశిక్ రెడ్డి సంజయ్ మీద దాడి చేసిరని పోతా ఉంది ఫస్ట్ నేను క్లారిటీ తెలుసుకున్నా సంజయ్ నా మీద దాడి చేసింది తప్పితే నేను సంజయ్ మీద దాడి చేయలేదు బాజా సంజయ్ జగిత్యాల్ సంజయ్ గారు ఏమన్నారంటే నా పక్కన కూర్చొని ఇప్పుడు మీ బిఆర్ఎస్ పార్టీ బట్టలు ఎట్లు ఇప్పుతున్న చూడు అని అతను అన్నాడు అన్న తర్వాత నేను నువ్వు మైక్ ఇచ్చిన తర్వాత అసలు ఈయన ఏ పార్టీతో మైక్ ఇచ్చిర్రు ఈయనకు అసలు ఏం సంబంధం ఈయన ఏ పార్టీ అని నేను అడిగినప్పుడు ఈయన చూడొచ్చు మొట్టమొదటిగా సంజయ్ గారు నా చాటి మీద చేపెట్టి నా మీద ఎట్లా దాడి చేస్తున్నారో మొత్తం మీరు ఈ ఫోటోలో చూడొచ్చు ఏ విధంగా డాక్టర్ సంజయ్ జగిత్యాల నా మీద దాడి చేసిండ్రో కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు ఏ విధంగా నాపై దాడి చేసిండ్రో స్వయంగా మంత్రి శ్రీధర్ బాబు గారు ఏ విధంగా నన్ను ఏలు చూపించి బెదిరిస్తుండ్రో మరి అక్కడ ఉన్న ముగ్గురు మంత్రుల ఆదేశాల మేరకు పోలీస్ వాళ్ళు ఏ విధంగా నా మీద దాడి చేసిండ్రో మొత్తము తెలంగాణలో ఉన్న ప్రతి పౌరుడు ఏ విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ మంత్రులు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎలా వాళ్ళ ఆదేశాల మేరకు పోలీసులు ఏ విధంగా రౌడీల రౌడీ రౌడీలాగా బిహేవ్ చేస్తురో ఒక్కసారి ఆ వీడియో క్లిప్ ద్వారా మీరు మొత్తం కూడా చూపియాలని విజ్ఞప్తి చేస్తున్నాం మీరు క్లియర్ గా చూడొచ్చు ఏ విధంగా సంజయ్ గారు రాకుతుండో ఆడ ఏ క్లియర్ గా మీరు చూడొచ్చు మానకొండరు ఎమ్మెల్యే గారు ఏ నా కాలర్ పట్టుకొని గుంజుతున్నారో క్లియర్ గా చూడండి అక్కడ ఏ విధంగా నా గల్లా పట్టుకొని మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు నా ప్యాంట్ల చెయ్యి ఎట్లా గుంజుతుండో ఒకసారి మీరు చూడొచ్చు శ్రీధర్ బాబు గారు చూడండి ఏలు పెట్టి ఎట్లా బెదిరిస్తుండో కూడా చూడొచ్చు ఇక పోలీస్ మిత్రులు నన్ను ఏ విధంగా నెట్టేస్తారో నేను ఏ విధంగా కింద పడతానో ఒకసారి మీరు చూడొచ్చు సీదర్ బాబు గారి ఆదేశాలతో ఎక్కడ నన్ను గుంజుకోబోతున్నారో ఒక్కసారి మీరు చూడొచ్చు ఒక్కసారి స్వయంగా చూడండి ఇలా నేను అడిగిన తప్పేముంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రివ్యూ మీటింగ్ కి ఒక బాధ్యత కలిగ శాసనసభ్యునిగా నేను ఆడికి పోయి ఆడికి పోయిందేదో ఉట్టిగా కూడా వాకిన్ కాలేదు కలెక్టర్ గారు ఆదేశాల మేరకు డిఆర్ఓ గారు ఫోన్ చేసి మీరు ఖచ్చితంగా ఈ రెవ్యూ మీటింగ్ అటెండ్ కావాలని చెప్పి మన పిలుస్తే మేము పోయినాం నేను పోయినప్పుడు అడిగింది ఏందడా అసలు రైతులకి మీరు రైతు భరోసా వచ్చిన వంద రోజుల్లోనే ఇస్తామన్నారు కేసీఆర్ గారు కేవలం మీకు పదివేల రూపాయలు బిచ్చమేసినట్టు ఇస్తా ఉన్నారు నేను పదిహేను వేలు ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు వారి ఆరు గ్యారంటీలో పెట్టిర్రు మీరు ఒక్క రూపాయి మీరు ప్రభుత్వానికి వచ్చి సంవత్సరం రెండు నెలలు అవుతుంది కానీ మీరు ఒక్క రూపాయి కూడా మీరు ఇప్పటిదాకా రైతు అకౌంట్లో డబ్బులు వెయ్యలేదు అని నేను అడిగిన నేను అడిగింది ఏమన్నా తప్పు ఉందా రెండోది ఏమి అడిగినా అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు మేము వంద శాతం రుణమాఫీ చేసినామని చెప్తా ఉన్నాడు రుణమాఫీ చెయ్యలేదు కేవలం నా హుజరాబాద్ నియోజకవర్గంలో నూట ఆరు గ్రామ పంచాయతీలు అరవై వార్డులు ఉంటాయి ఈ నూట ఆరు గ్రామ పంచాయతీలో రైతులకి కేవలం యాభై శాతం మాత్రమే రుణమాఫీ అయింది ఇంకా యాభై శాతం రుణమాఫీ కాలేదు మమ్మల్ని కిందికి పోతే రైతులు అడుగుతా ఉన్నారు రైతు బంధు రైతు భరోసా ఇస్తామన్నాడు వేయలేదు రైతు రుణమాఫీ చేయలేదు మరి రెండు ఖచ్చితంగా చేయండి అని నేను మా హుజరాబాద్ నియోజకవర్గ రైతాంగాన్ని పక్షాన మరియు ఉమ్మడి కరీంనగర్ జిల్లా రైతుల పక్షాన తెలంగాణ రైతుల పక్షాన నేను అడిగిన నేను అడిగింది ఏమైనా తప్పు ఇలా నేను అడుగుతా ఉన్నాను